స్టాండింగ్. మనము మెయిన్ ఈడ టోర్నమెంట్ ఇది, దీన్ని ఏమంటే లీగ్ మ్యాచెస్ అంటాం. మనం ఎందుకు చేస్తున్నామంటే దీన్ని ఎవరైతే పర్ఫార్మెన్స్ ఉంటుందో వాళ్ళని తీసుకొని నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే బాగా ప్రాక్టీస్ చేపించి ఏం చేస్తామన్న జిల్లా టీం సెలక్షన్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నాం. ఇది ఇది మెయిన్ వచ్చేసి ఏంటంటే ఆర్ఆర్ అకాడమీ తరఫున చేస్తున్నాం. ఆర్ఆర్ అకాడమీ అంటే మీకు ఆల్ ఆల్మోస్ట్ చాలా మంది తెలిసి ఉండకపోవచ్చు, కానీ ఆర్ఆర్ అకాడమీ పేరు వింటారు, కానీ దాని యొక్క చరిత్ర చాలా దండిగా ఉంది. అంటే కనీసం అంటే నలభై సంవత్సరాల కింద నుంచి ఇది చరిత్ర, యాభై సంవత్సరాల కింద నుంచి. దీనికి మెయిన్ మూలకారకుడు అంటే శ్రీ సోమల రమణారెడ్డి అన్నగారు. అన్నగారు ఆధ్వర్యంలో మన ఆళ్ళ నుంచి ఎంతోమంది ప్లేయర్స్ తయారైనారు. వాళ్ళలో వచ్చేసి మన సార్ కూడా భువనశేఖర్ సార్ వచ్చేసి మా ఆళ్లగడ్డ టాప్ ఫాస్ట్ బౌలర్ సార్, మాకు మోస్ట్ సీనియర్. ఇట్లా చాలా మంది తయారు ఆ పేరును మనం చేస్తున్నాము. మీరు ఏం చేస్తారంటే ఆడాలా, మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, ఓకేనా? దీని గురించి మన భువనశేఖర్ సార్ వచ్చేసి కొద్దిగా మా రెండు మాటలు మాట్లాడండి సార్ దాని గురించి.
నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి క్రికెట్ ఆడుతున్నాం మమ్మల్ని ఆర్ఆర్ రమణారెడ్డి గారు మమ్మల్ని బాగా ప్రోత్సహించారు. క్రీడల పట్ల చాలా మక్కువ ఉంది సార్కి. మీరు కూడా ప్రాక్టీస్లో మనం చేసే తప్పులను మ్యాచ్లలో కొంచెం టెన్షన్ పడి కొంచెం తప్పులు చేస్తుంటాం అనమాట. అందుకని ప్రాక్టీస్కి మ్యాచ్కి తేడా వస్తుంది. మ్యాచ్లు బాగా ఆడితే కనుక దాంట్లో ఉన్నటువంటి మైనస్ పాయింట్లు ప్రాక్టీస్లో మనం రెక్టిఫై చేసుకోవచ్చు. ప్రాక్టీస్ ఉండాలి, మ్యాచెస్ కండక్ట్ చేసుకోవాలి. కాబట్టి నిరంతరం కృషి చేయాలి. Thank you.
అలాగే మనకు మ్యాచ్కి వచ్చేసి ఎంపైర్ చేయడానికి సార్ విక్రమ్ సార్, విశ్వశాంతి స్కూల్లో సార్ ఆల్రెడీ క్రికెట్ ప్లేయరే. తర్వాత వచ్చేసి మన అసీఫ్ అన్న కూడా మంచి ప్లేయర్, ఆల్రౌండర్ సార్. ఒకటి మ్యాచ్ అనేది ఎట్లా అంటే మనము ఎట్లా ఆడాలనేది దీంట్లో మనకు తెలుస్తుంది. అది ఫస్ట్ ఆడండి మీరు, ఆటోమేటిక్ తెలుస్తాయి. అదేవిధంగా సదా వెంకట గురు ఏపీఎస్పి సారు మనకు చాలా మిత్రుడు, నాకు బాగా క్లోజ్, అన్ని విధానాల్లో సహాయ సహకారాలు అన్ని వేళలా ఉంటారు సారు. ఇప్పుడు వచ్చేసి సార్ మీరు క్రీడాకారులు కొద్దిగా పరిచయం ఫోటో తీసి తీసింది.